టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేశారు ఎస్వీ యూనివర్సిటీ పోలీసులు. టీటీడీ గోశాలపై భూమన అసత్య ఆరోపణలు చేశారని మండిపడ్డారు టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా అసత్య ఆరోపణలు చేసిన భూమనపై చర్యలు తీసుకోవాలని ఎస్పీని కలిసి రాతపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చారు. భానుప్రకాష్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. గత వారం రోజుల నుంచి మనం చూస్తున్నాం తిరుపతి గోశాలకు సంబంధించి గోవులు మృతి చెందాయి వందకు పైగా అనేది ఒక వీడియో రిలీజ్ చేశారు భూమన కరుణాకర్ రెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్. అప్పటి నుంచి వివాదం నడుస్తూనే ఉంది. నిన్న గోశాలకి వెళ్దామని చెప్పి అనుకున్నారు, పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. తర్వాత సింగిల్ గా రమ్మని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. రోడ్డు మీదే ఆయన పడుకొని నినాదాలు చేసినటువంటి సిచ్యువేషన్, ధర్నా చేసినటువంటి సిచ్యువేషన్. ఈ రోజైతే ఆయన మీద కేసు నమోదైనట్టు తెలుస్తోంది. అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి వర్మ ద్వారా. వర్మ, మరొక టర్న్ తీసుకున్నట్టు తెలుస్తోంది. భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. T T D మాజీ చైర్మన్ వైసీపీ సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డి పైన తిరుపతిలోని ఎస్వీ యూనివర్సిటీలో కేసు నమోదైంది. గత నాలుగు రోజుల క్రితం భానుప్రకాష్ రెడ్డి ఏదైతే టీటీడీ బోర్డు మెంబర్ ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు మూడు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో three fifty three B N S one section తో పాటు మరో రెండు సెక్షన్లు కూడా IT act కూడా చేర్చడం జరిగింది. దీనిపైన వైసీపీ శ్రేణులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే తాము చెప్పినట్టుగా వందకు పైగా ఆవులని తాము ఏదైతే చెప్పామో ఇప్పటికే టీటీడీ లెక్క ప్రకారం కూడా నలభై మూడు ఆవులు గత మూడు నెలల్లో మృతి చెందినట్టుగా కూడా తేలిందని, అయితే తాము వంద ఆవులకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాము, తాము అరెస్టు చేసినా కూడా ఇబ్బంది లేదన్నట్టుగా కూడా భూమన కరుణాకర్ రెడ్డి నిన్న కూడా వ్యాఖ్యానించడం కూడా జరిగింది. గత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత జూన్ గత నెల వరకు కూడా అంటే మార్చి నెల వరకు కూడా మొత్తం నూట తొంభై ఒక్క ఆవులు చనిపోయినట్లుగా కూడా టీటీడీ అధికారికంగా ఒక నోటు కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. దాన్ని కూడా ఉదాహరిస్తూ కూడా కరుణాకర్ రెడ్డి తాము చేసిన వ్యాఖ్యల ప్రకారం అధికారికంగా కూడా టీటీడీ నిర్ధారించడం కూడా జరిగింది. టీటీడీ చెప్పిన వాస్తవ లెక్కల కన్నా కూడా ఎక్కువ ఆవులు చనిపోయినట్టుగా తాము ఇప్పటికీ కట్టుబడి ఉన్నామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం అయితే నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసిన నేపథ్యంలో మరి భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్టు చేస్తారా లేదా అనేది ప్రస్తుతం ఇప్పుడు సస్పెన్స్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. కేసు సంబంధించి కూడా దీనికి ఒకవేళ కరుణాకర్ రెడ్డి ఏమైనా ఏమైనా బెయిల్కి ఏమైనా అప్లై చేసుకుంటారా అనేది కూడా ప్రస్తుతం ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తం మీద మూడు సెక్షన్ల కింద భూమన పైన కేసు నమోదు చేశారు. మరి ఆయన అరెస్టు చేస్తారా లేదా మరి చూడాల్సింది. మొత్తం మీద అయితే గోశాల వ్యవహారం అయితే అటు టీడీపీ, ఇటు జనసేన కూటమి, ఇటు వైసీపీ మధ్య అయితే ప్రస్తుతం అయితే మాటల యుద్ధం అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆశ.